సమ్మక్క సారక్క వనమూలిక వైద్యశాల మరియు శ్రీ మేడారం సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చరిత్రలో అప్రహితాతంగా ముందుకు సాగుతోంది. మీరు ఏవైనా సమస్యలతో సతమతమవుతున్నారా? మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా పరిష్కారం చేయబడునని గురుజీ పి లక్ష్మణరాజు తెలియజేశారు. తరతరాలుగా కొండదేవత పూజలు చేస్తుంటామని గురుజీ పేర్కొన్నారు.
ప్రజలకు ఎలాంటి సమస్యలు వచ్చినా పరిష్కరించే దిశగా హైదరాబాద్ కొత్తపేటలోని సిగ్నల్ వద్ద జాతీయ రహదారి పక్కనే ఉన్న సమ్మక్క సారక్క వనమూలిక వైద్యశాల మరియు శ్రీ మేడారం సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం విజయవంతంగా ముందుకు సాగుతోంది. మీరు ఏవైనా సమస్యలతో సతమతమైతే అక్కడ పరిష్కారం లభిస్తుంది. అదేవిధంగా ఎలాంటి వ్యక్తిగత సమస్యలు ఉన్నప్పటికీ పరిష్కారం చేయడం జరుగుతుంది. ఏ ఇతర సమస్యలు ఉన్నా పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా పేరు, ఫోటో ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఇతర వివరాలకు కొత్తపేట సిగ్నల్ బస్టాప్ పక్కన హుడా కాంప్లెక్స్ మూడవ ఫ్లోర్ శివరామిరెడ్డి స్వీట్ హౌస్ పక్కన కొత్తపేట హైదరాబాద్ లో సంప్రదించండి అని గురూజీ పి లక్ష్మణరాజు కోరారు. Cell number nine four nine four eight zero two seven nine eight. Guruji Lakshman రాజును సంప్రదించాల్సి ఉంటుంది.